హాయ్ అండి, అందరికీ నమస్తే. నాలుగవ విశాఖ ఆర్గానిక్ మేళా నాలుగవ రోజు అయినటువంటి రైతుల సమ్మేళనం చాలా బాగా జరిగింది. దానికి స్వాగతం పలుకుతూ గణేష పూజ ద్వారా ఈ చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏసీహెచ్ గార్డెనర్ ప్రియాబంధ గారి వాళ్ళ పిల్లలండి వీళ్ళందరూ. వాళ్ళు
जय गणेश जय गणेश जय गणेश पाहि मां। जय गणेश जय गणेश जय गणेश रक्ष मां। जय गणेश जय गणेश जय गणेश पाहि मां। जय गणेश जय गणेश जय गणेश रक्ष मां। जय गणेश जय गणेश जय गणेश गणेश जय गणेश रक्ष मां। जय गणेश जय गणेश जय गणेश।
ఆ చిన్నారుల గణేష పూజ అలాగే స్వాగత సుమంజలతో ప్రోగ్రాం అనేది స్టార్ట్ అయిందండి. మిద్దె తోటలు పండిస్తున్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు వాళ్ళు మిద్దె తోటలో పండించి ఉపయోగించే టెక్నిక్స్, అలాగే వాడే స్టాండ్ల గురించి కానీ ఏ రకంగా వాళ్ళు పండిస్తున్నారు అనే దాని గురించి ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఇందులో ప్రముఖులు సరిత గారు, పద్మ గారు, అలాగే చాలామంది కూడా ఇందులో పాల్గొన్నారండి. దీనికి అడేనియం స్పెషలిస్ట్ అయినటువంటి అరుణ గారు కూడా వాళ్ళ అడేనియమ్స్ అన్ని తీసుకొని వచ్చారు. జీవిరత్నం గారు వాళ్ళ ఫ్యామిలీతో సహా వచ్చారు. అలాగే అరుణ గారు, అనురాధ గారు, అలాగే మిగతా మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ ప్రదర్శన పెట్టారండి. వాళ్ళ వాళ్ళ టెక్నిక్స్, బయో ఎంజైమ్స్ అన్ని కూడా తీసుకొని వచ్చారు. ఇవన్నీ కూడా ప్రదర్శనలో ముఖ్యంగా మంచి హైలైట్గా నిలిచాయి. అలాగే మైక్రోగ్రీన్స్ ఎలా పండించాలనేది చిన్న చిన్న పాట్స్లో నాలుగవ విశాఖ ఆర్గానిక్ మేళా చివరి అయినటువంటి 17వ తారీఖున మిద్దె తోట రైతుల సమ్మేళనం జరిగింది. దీనికి ముందుగానే మన ఛానల్లో కూడా ఇది వీడియో పెట్టానండి. అలాగే అందరూ యూట్యూబర్స్ కానీ ప్రింట్ మీడియా కానీ వీళ్ళందరూ కూడా ప్రచారం చేయడం ద్వారా అందరికీ చుట్టుపక్కల విశాఖ చుట్టుపక్కల జిల్లాల అందరికీ విషయం తెలిసి ప్రతి రైతులు, మిద్దె తోట రైతులందరూ అలాగే పండించే రైతులందరూ కూడా దీనికోసం పాల్గొన్నారు. ఇందులో ముఖ్య అతిథిగా మాధవ్ గారు, బీజేపీ లీడర్ అయినటువంటి మాధవ్ గారు, ఎక్స్ఎమ్మెల్సీ అండి, ఆయన పాల్గొన్నారు. ఆయనతో పాటుగా రాజు గారు, అలాగే వర్మ గారు, అఖిల భారత రైతుల సమాఖ్య నుంచి కుమారస్వామి గారు వచ్చారండి. అలాగే విశాఖ మున్సిపల్ డిపార్ట్మెంట్ అయినటువంటి మార్కెటింగ్ డివిజన్ నుంచి చౌదరి గారు వచ్చారు. అలాగే డాక్టర్ రామకృష్ణ గారు కూడా దీంట్లో అటెండ్ అయ్యారు. అలాగే రైతుల వేదిక నుంచి కొంతమంది అటెండ్ అయ్యారండి. రాజు గారు, దీంట్లో వర్మ గారు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నారండి. అవన్నీ ఆర్గానిక్స్ నుంచి ఉషా గజపతిరాజు గారు ఈ ప్రోగ్రాంలో వన్ ఆఫ్ the ఆర్గనైజర్గా ఉన్నారు.
ఐదవ ఆర్గానిక్ మేళాలో తప్పనిసరిగా మిద్దె తోటల వాళ్ళ యొక్క ఎగ్జిబిట్స్ పెట్టాలి.
అలాగే
వాళ్ళు మీరు పండించే కొనే విధంగా తయారు కావాలి. ఆ విధంగా
మీ అందరికీ కూడా అభినందనలు. అలాగే కార్యక్రమ నిర్వాహకులు ముఖ్యంగా ఉషా గారు అందరికీ కూడా అలాగే బొకేస్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు బొకేస్? ఒక మంచి మార్పు అందరికీ కూడా మీరు పండించిన కాయగూరలు ఇచ్చారు. కాయగూరలు కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. సో ఆ విధంగా ఇది ఈరోజు కాకుండా పండించే మొక్కల్ని బొకేస్ కింద తయారు చేసి ఇచ్చే పని.
అదే సేమ్ థింగ్ మీరు చాలామందికి మోటివేట్ చేస్తూ ఇంకా ఎక్కువ గ్రీనరీని మనం పెంచడానికి అందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. మన ఐడియాస్ కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ షేర్.
నేను ఒక్కదానే కాదు, మేము ఒక టీమ్గా వర్క్ చేస్తున్నాం. మేము చేసేదండి మా యాక్చువల్గా సరదాగా మేము ఏదో రేర్ వెరైటీ మాకు ఏదో యూట్యూబ్లో చూసిన తర్వాత మాకు శ్రీనివాస్ హర్కరా గారని మా గ్రూప్ ఫౌండర్ అండి, ఆయన ఏర్పాటు చేసిన సరదా కోసం మేము స్ట్రాబెరీ మొక్కల కోసం సరదాగా గ్రూప్లో జాయిన్ అయిందండి. ఇది దాన్ని మెల్లిమెల్లిగా మా టెర్రస్ గార్డెనింగ్ మీద అవగాహన ఏర్పరిచి మా విశాఖ గజపతిరాజు గారి దగ్గర మేము అందరం ట్రైనింగ్ తీసుకున్నాము. మాలాంటి వాళ్ళని మేము ఫస్ట్లో స్టార్టింగ్లో 10 మంది కూడా లేము, ఎందుకు రావడం ఎవరు చేయట్లేదు కదా అన్నారు. మేమే 10 మంది ఇంకో 10 మంది వచ్చేలా చేసండి మేడం ద్వారా ట్రైనింగ్స్ ఇప్పించి మేము అందరం హోమ్ కంపోస్టింగ్ స్టార్ట్ చేసాము. మాకు కావాల్సిన సాప్లింగ్స్ కానీ సీడ్స్ కానీ మాలో మేమే షేర్ చేసుకోగలుగుతున్నాం అండి. నెక్స్ట్ కుమారస్వామి గారికి చిన్న మా సైడ్ నుంచి చిన్న వినపం సార్ మాకు.
మాకు సీడ్ అన్నది ఏంటో మాకు తెలియట్లేదండి. సీడ్ వాల్యూ తెలియట్లేదు. సీడ్ సేవ్ చేసుకుంటున్నాం, వేస్తున్నాం, బాగానే ఉంటుంది. విత్తనం అన్నది మొలకెత్తట్లేదు. మేము కొనే విత్తనాలు ఏమీ మాకేం మొలకెత్తట్లేదు. చాలామంది ఈ మధ్య యూట్యూబ్లో రీసెంట్గా మాకు రిలీజ్ అయిన వీడియోలో మాకు వచ్చిన అభ్యర్థన అండి, దాదాపు 7,000 మంది యూట్యూబ్లో మాకు మెసేజ్లు పెట్టారు, మాకు సీడ్ దొరకట్లేదు, మీరు ప్రొవైడ్ చేస్తారా అని. దేశీ సీడ్స్ మాకు అందేలా చేయమని సార్ని అభ్యర్థిస్తున్నామండి, కుమారస్వామి గారిని. మాకు ఆయన సహకారం వస్తే మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. టెర్రస్ గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి మేము చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసే కార్యక్రమం మొదలు పెడుతున్నాము. మేము ఒక్కరమే కాదు, మా పిల్లల చేత కూడా మేము చిన్న చిన్న పిల్లల చేత సీడ్స్ నాటించినాము. వాళ్ళు సీడ్స్ వేశాక అది ఎలా పెరుగుతుంది, మొక్క ఎలా పెరుగుతుంది, దాని టేస్ట్ చూసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మార్పు వస్తుంది.
అలాగే గ్రీనరీని పెంపొందించి ఎకో వైజాగ్కి సపోర్ట్ చేయాలి. We support eco Vizag. Plastic నిర్మూలన చేయాలి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని మిద్దె తోటలు పండించేవారు రాణి అగర్వాల్ గారు అండ్ ఫ్యామిలీ అండి. అలాగే కిల్లి రాధా గారు సుజాత నగర్ నుంచి అండి. అలాగే అభిదునిషా గారు, వీళ్ళు ముగ్గురు కూడా విశాఖ జిల్లా నుంచి మిద్దె తోటలు పండించే వాళ్ళ గార్డెన్స్ అన్ని బెస్ట్ గార్డెన్స్గా సెలెక్ట్ అయ్యాయండి. విజయనగరం నుంచి ఈయన కొండపల్లి వెంకట్రావు గారు, ఆయన గార్డెను. అలాగే ఈ శ్రీకాకుళం నుంచి తంగుడు సాయిరాం వాళ్ళ గార్డెన్. అలాగే ఈయన శ్రీకాకుళం ఏరియా నుంచి అండి. అలాగే అనకాపల్లి ఏరియా నుంచి పెంటకోట భాగ్యలక్ష్మి గారు వాళ్ళ ఫ్యామిలీ అండి, వాళ్ళ మిద్దె తోట వాళ్ళది. ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో ఈ మూడు జిల్లాలు నుంచి విశాఖపట్నం నుంచి ముగ్గురు, అనకాపల్లి నుంచి ఒకరు, విజయనగరం నుంచి ఒకరు, శ్రీకాకుళం నుంచి ఒకరు, ఇలా వీళ్ళందరూ గార్డెన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే మ్యాడ్ గార్డెనర్ మాధవి గారిని కూడా సత్కరించారండి. అలాగే ఈ కార్యక్రమంలో ఏసీహెచ్ గార్డెనర్ ప్రియబాంధవి గారు, సరిత గారు, కరుణ గారు, అలాగే ప్రియబాంధవి గారు వాళ్ళ పిల్లలందరూ ఈ ప్రోగ్రాంలో కల్చరల్ యాక్టివిటీస్ చేశారు. అలాగే నృత్య ప్రదర్శన చేశారు. వాళ్ళందరూ ఇదే ఈ కార్యక్రమమే కాకుండా ఈ కార్యక్రమం ముందు నుంచి కూడా ముందు 2-3 రోజులు కూడా ఈ ఏరియాలో అంతట్లో వాళ్ళ పిల్లలు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా హెల్ప్ చేశారండి. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం జరిగిందంటే వాళ్ళ సహకారం ఎంతైనా ఉంది. జానీస్ నేచర్ ఝాన్సీ గారు కూడా వచ్చారు, చూశారు కదా. అలాగే ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొన్నారండి. విరజ గారు, అరుణ గారు, పద్మాపులి గారు, అలాగే మిద్దె తోటలో నుంచి మిద్దె తోటలో ఉపయోగించేటువంటి సాయిల్ మిక్స్, అలాగే స్టాండ్స్, యూపీవీసీ స్టాండ్స్, మిద్దె తోటల నుంచి ఏవైతే వస్తాయో వాటి విత్తనాలు అన్నీ కూడా, రకరకాల విత్తనాలు అన్నీ కూడా తీసుకొచ్చి ప్రదర్శించడం జరిగింది. వాళ్ళు మిద్దె తోటలో స్వయంగా పండించినటువంటి పంట, వాటి విత్తనాల నుంచి పండించిన ఈ అనేక రకాల మొక్కలు, ఔషధ మొక్కలు, అలాగే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, గోంగూర, అలాగే ఇది కనిపిస్తుంది కదా అది అంజీరా, అడేనియమ్స్, ఇవన్నీ మైక్రో ఎంజైమ్స్ అండి. ఇవన్నీ కూడా banana peel, orange peel, compost, CTG Vizag నుంచి మైక్రో గ్రీన్స్ అన్నీ కూడా, అలాగే టవర్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది, ఇవన్నీ అనేక రకాల జ్యూస్లు, ఫర్మెంటెడ్ జ్యూస్లు, అలాగే micro greens, bioenzymes, micro green, wheat grass. ఈ ప్రోగ్రాంలో అందరూ చాలా యాక్టివ్గా, సరదాగా, కోలాహలంగా కనిపించారండి. కన్యాకుమారి గారు, కరుణ గారు, ఆదిలక్ష్మి గారు, అలాగే పద్మాపులి గారు, మైండ్ డైవర్షన్ స్వరూప గారు, అను పెర్లా గారు, ఆదిలక్ష్మి గారితో మా చిట్ చాట్ అండి ఇదంతా. వాళ్ళు చాలా సరదాగా అందరితో కలిసిపోయారు. 3-4 జిల్లాల ముద్దు తోటల వాళ్ళందరూ ఒకే దగ్గర కలవడం చాలా మంచి విషయం కదండి. రఘు గారు, అలాగే అను పెర్లా గారు, ఆదిలక్ష్మి గారు, శ్యామల గారు, సిటీజీ ఐడి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అంతా జరిగిందండి. దీంట్లో స్వామినాయుడు గారు, అమరబాబు గారు, విరజ గారు, అలాగే అందరూ వాలంటీర్స్ అయినటువంటి అందరూ పాల్గొన్నారండి. గార్డెనర్ అవార్డు విజేత సాయితో అనుపెర్ల గారు, మన చూడండి అందరూ గార్డెనర్స్ అందరూ ఒకే చోట మాధవ్ గారి దగ్గరికి వచ్చారు. మాధవ్ గారు అందరిని ఆప్యాయంగా పలకరిస్తూ మాట్లాడుతూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా పంచుకున్నారు. మాధవ్ గారు అలాగే ప్రభ గారితో పాటు మేమందరం సరదాగా గడపడం జరిగింది. కుమారి గారు, అలాగే కరుణ గారు, విజయ గారు, వీళ్ళందరి ఎక్స్పీరియన్స్ కూడా తీసుకున్నాం. వాళ్ళంతా చాలా సరదాగా హ్యాపీగా కనిపించారండి. మైండ్ డైవర్షన్ స్వరూప గారు ఈ మా సిటీజీ స్టాల్స్ అన్నీ కూడా పరిశీలించారు. ఆవిడ వస్తూ వస్తూ కొన్ని రకాల విత్తనాలు తీసుకుని వచ్చారండి. వచ్చి మా అందరికీ కూడా ఇచ్చారు. ఎవరెవరైతే ఆవిడ మెసేజ్కి రిప్లై ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఆప్యాయంగా పలకరిస్తూ డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారితో అడ్మిన్ అయినటువంటి ఐశ్వర్య గారు, అలాగే ప్రసాద్ సార్ వచ్చారు.
కన్యాకుమారి గారు, పద్మ పులి గారు, పద్మజ పొనాడ గారు, అలాగే విజయ మేడం గారు కూడా వచ్చారండి. ఈ స్టాల్స్ అన్నీ కూడా ముందుగా వీళ్ళు సందర్శించడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని అందరూ ఆహ్లాదంగా మిద్దె తోట రైతులను అలాగే ప్రకృతి వ్యవసాయ ద్వారా రైతులందరినీ కూడా ప్రోత్సహించడానికి ఎక్స్ సిబిఐ డైరెక్టర్ అయినటువంటి వివి లక్ష్మీనారాయణ గారు, ఆయన జేడి లక్ష్మీనారాయణ గారిని కూడా అంటారండి, జాయింట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. ఆయన దీనికి ఈ ప్రోగ్రాంకి వచ్చారు, ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆయన రావడంతో అందరూ అక్కడ వచ్చి అలాగే ఆయన ఒక స్టాల్ కూడా పెట్టారండి. అందులో వాళ్ళ పొలంలో పండించిన వ్యవసాయాన్ని, ప్రకృతి ఆధార వ్యవసాయంలో పండించే బియ్యాన్ని అమ్మడం ద్వారా ఆయన కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. వచ్చి city of terrace gardens వాళ్ళందరూ ఏర్పాటు చేసినటువంటి స్టాల్ ఇదంతటిని సందర్శించారు. ఏవేవైతే టవర్స్ ద్వారా టవర్ని, అలాగే రకరకాల మొక్కలు, వీళ్ళు కుండీలు ఎలా పెంచుతున్నారు, కుండీల్లోంచి పెంచిన మిద్దె తోటలో పెంచినటువంటి మొక్కల ఎదుగుదల, అలాగే వాటికి అందించే పోషణాల గురించి బాగా క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. అలాగే మిద్దె తోటలో మేము పండించేవి, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అందులో పండించినటువంటి రకరకాల ప్రొడక్ట్స్, టమోటా అయితేనేమి, అలాగే స్టార్ ఫ్రూట్ను కూడా ఆయనకి చూపించడం జరిగింది. వెంటనే ఆయన స్టార్ ఫ్రూట్ టేస్ట్ కూడా చేయడానికని ఆయనకి కట్ చేసి ఇచ్చారండి. ఆయన దాన్ని చాలా సంతోషించి ఆ స్టార్ ఫ్రూట్ టేస్ట్ కూడా చూశారు. ఆయన దాన్ని తీసుకొని తినడం కూడా జరిగింది. తిని చాలా సంతోషించారు. ఈ రకంగా మిద్దె తోటలో ఎన్ని రకాల పంటలు పండిస్తున్నారు, ఎన్ని రకాల పూల మొక్కలు పండిస్తున్నారు, అలాగే అడేనియమ్స్, రకరకాల అడేనియమ్స్ అవి 20 years, 10 years వాటి లైఫ్, వాటి కార్డెక్స్ల గురించి కూడా, వాటి లైఫ్ స్పాన్ గురించి కూడా అడిగి తెలుసుకున్నారు. అలాగే అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ వాళ్ళందరితో ఉత్సాహంగా మాట్లాడుతూ ఆయనకు కావాల్సిన విషయాలను తెలుసుకుంటూ కొన్ని విషయాలను సజెస్ట్ చేస్తూ కూడా వెళ్ళారండి. దీంట్లో అందరూ పాల్గొన్నారు. లక్ష్మీనారాయణ గారు ఎప్పుడైతే వచ్చారో ఆయనతో పాటు ఇవన్నీ సిటీజీ వాళ్ళు ప్రదర్శించిన స్టాల్ చూపించడానికి అందరూ ఉన్నారండి. సరిత గారు, ఐశ్వర్య గారు, జీవి రత్నం గారు, అలాగే విజయ గారు కూడా ఉన్నారు. అలాగే జ్యోతినాథ్ గారు కూడా ఉన్నారు. అలాగే మిద్దె తోటలో పండించే గుమ్మడికాయలు, అలాగే రకాల దుంపలు కూడా సార్కి ఇవ్వడం జరిగింది. ఇదే కార్యక్రమంలో అభిదునిష గారు అవార్డు గ్రహీత, ఆవిడ కూడా ఉన్నారండి. అలాగే పద్మజ పొన్నాడ, ఇలా ఇన్సులిన్ ప్లాంట్స్, లెమన్ గ్రాస్లు అవి కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో అడ్వకేట్ మాధవ్ గారు కూడా పాల్గొన్నారు. ఆవిడ ఢిల్లీ గ్రూప్ అడ్మిన్ అండి, చూస్తున్నారు కదా ఆవిడనండి. దీంట్లో పద్మాపులి గారు జేడ్ ప్లాంట్ గురించి సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. జేడ్ ప్లాంట్ ఎట్లా, దాన్ని రూటింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా గ్రో చేయాలి. అలాగే రాణి అగర్వాల్ గారు ఎవరైతే అవార్డు గ్రహీతున్నారో ఆవిడ కూడా అందులో పాల్గొన్నారు. సార్ వచ్చినప్పుడు అందరూ కూడా ఉన్నారండి. కన్యాకుమారి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు. ఆయన సార్ వచ్చినప్పుడు ఆయన కూడా ఉన్నారండి. మొత్తం స్టాల్ అంతటినీ ఆయన బాగా అంజీరా మొక్కలు, గోంగూర మొక్కలు, అలాగే క్యాప్సికమ్ మొక్కలు, చిన్న కాలీఫ్లవర్ సీడ్లింగ్స్ అన్నీ కూడా చూశారు. టొమాటో మొక్కలు వీటన్నిటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. లైట్ వెయిట్, దీని లైట్ వెయిట్ ఎలా అయితే పాటింగ్ మిక్స్ చేసుకోవాలి, ఎలా మనం ప్రాసెస్ చేస్తున్నారో అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇందులో సీడ్స్ వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదే దాంట్లో నాకు కూడా చిన్న ఛాన్స్ వచ్చిందండి, సార్తో కలిసి మాట్లాడాం. వీటి అలోవెరాలో అదొక సక్లైన్ ప్లాంట్ టైపు దాన్ని చూపించారు. అలాగే ఈయన కూడా అవార్డు గ్రహీత విజయనగరం నుంచి వచ్చారు కదా, యూపీవీసీ స్టాండ్స్ గురించి ఎక్స్పోజ్ చేశారు. ఈయన గార్డెన్లో ఉపయోగించే స్టాండ్స్ వీటన్నిటి దీనివల్ల కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే అవార్డు కూడా ఆయనకి వచ్చింది. విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి ఆదిలక్ష్మి గారు వచ్చారండి. ఆదిలక్ష్మి గారు కూడా సార్తో మాట్లాడడం జరిగింది. అలాగే పాటి మిక్స్లు, చివరిగా పాటి మిక్సెస్ వాటి గురించి కూడా సార్కి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆదిలక్ష్మి గారు సార్తో ఉండి మాట్లాడడం అంతా జరిగింది. పాటి మిక్సెస్ ఎలా చేయాలి, గ్రో బ్యాగ్స్ గురించి ఆయనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
చివరిగా లక్ష్మీనారాయణ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించి ఆయనతో స్పీచ్ ఇచ్చారండి, మిద్దె తోటలు ఎలా పెంపొందించుకోవాలి అనేది.
సార్.
మీ అందరికీ కూడా నమస్కారం. కుమారస్వామి గారు, రాజు గారు, ఆ తర్వాత అనేక మంది సభ్యులు వీటిని ఈ ప్రకృతి వ్యవసాయము, ఆర్గానిక్ వ్యవసాయము చేసే వాళ్లకు ప్రోత్సాహంగా, తర్వాత ప్రజలకు కూడా ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు, న్యాచురల్ ఫార్మింగ్లో, ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్న ఉత్పత్తుల వల్ల ఏ విధంగా మీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పే ప్రయత్నం వారు అనేక సంవత్సరాల నుంచి చేస్తున్నారు. కాబట్టి మనందరి తరపున మొట్టమొదటిగా వారికి మనం అభినందన తెలియజేయాలి. అంటే ఏదైనా మంచి విషయం చేయడానికి సంకల్పం ఎవరైనా చేయాలి, పూనుకోవాలి. ఎందుకంటే ఈ సమాజంలో ప్రస్తుతం మంచి విషయాలు చెప్పడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అదే మీరు ఏదైనా సెన్సేషనల్ విషయం కానీ ఏదైనా క్రిటిసైజ్ చేసే విషయం కానీ చెప్పాలంటే మీకు వీక్షకులు, ప్రేక్షకులు చాలామంది ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా కన్స్ట్రక్టివ్గా మనం చెప్పాలంటే చాలా శ్రమ పడాల్సి వస్తుంది. వారు చేస్తున్న కృషి మనం అందరం కూడా మెచ్చుకోవాలి. ఆ తర్వాత ఎంతోమంది వ్యవసాయదారులు వారు క్రమక్రమంగా ఈ ఆర్గానిక్ వ్యవసాయం వైపు వాళ్ళు వస్తున్నారు.
అలాగే ఆర్గానిక్ మేళాలో రెండవ రోజు, మూడవ రోజు మన స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మన సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ నుంచి మన స్టాల్ 147వ స్టాల్గా పెట్టామంటే దీనికి సందర్శకులు అనేక మంది వచ్చారు. అలాగే విదేశాలైనటువంటి ఆస్ట్రేలియన్ సిటిజన్ కూడా వచ్చి మున్సిపల్ వారి ద్వారా అడిగి తెలుసుకుని ఎలా టెర్రస్ గార్డెనింగ్ని ఎలా ఇంప్రూవ్ చేస్తున్నారు, వీళ్ళు వాడే టెక్నిక్స్ ఏంటి, ఏ రకమైన పెస్టిసైడ్స్ కానీ రసాయనాలు వ్యవసాయ వాడేవి అన్నీ కూడా ఆర్గానిక్ మెథడ్స్లో ఎలా చేస్తున్నారని ఆయన అడిగి తెలుసుకున్నారండి. అలాగే మున్సిపల్ అధికారులు అయినటువంటి చాలామంది వచ్చారు. అందరూ వీక్షకులుగా వచ్చి వీటి గురించి అడిగి తెలుసుకున్నారు. ఎలా మీరు మిద్దె తోటలో సాగులు ఎలా చేస్తున్నారు, దాని టెక్నిక్స్ ఏంటి, ఎంత ఈజీగా ఇల్లు తీయచ్చు అనేది తెలుసుకోవడానికి చాలామంది వచ్చారండి. వచ్చి అడిగి తెలుసుకున్నారు. అందులో రైతుల సమ్మేళనంలో రకరకాల రైతులు కూడా వచ్చారు. ఇందులో భాగంగానే ఈ సార్ కూడా వచ్చారు. ఈయన రైతుల వ్యవసాయ ప్రకృతి వ్యవసాయం నుంచి కూడా ఆయన మెలకువలు నేర్పిస్తారు అందరికీ. కొన్ని గ్రామాలని తీసుకుని వాటిని చేయడం ద్వారా మున్సిపల్ కమిషనర్ అయినటువంటి శ్రీకాంత్ వర్మ గారు వచ్చి స్టాల్ని సందర్శించారండి. అడిగి ఐశ్వర్య గారి దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్నారు. ఎలా అయితే దీనికి హెల్ప్ చేయగలుగుతారు, మిద్దె తోటలో ఏ విధమైన హెల్ప్ జరుగుతుంది.
కొంచెం ఈ మన టెర్రస్ గార్డెనింగ్ని మరింత పెంచాలి మనం. యా. ఇది ఒకసారి రేపు తప్పక వస్తానమ్మా. తర్వాత నెక్స్ట్ వీక్ ఒకసారి అందరూ ఎవరైతే ఈ టెర్రస్ గార్డెనింగ్ మీద పనిచేస్తున్నారో ఒకసారి మనం చిన్న మీటింగ్ లాగా పెడతాం. What more can we do to promote terrace gardening?
మిద్దె తోటలో వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తామని, అలాగే విశాఖ గ్రీనరీకి మిద్దె తోటల నుంచి చేసే వాళ్ళ హెల్ప్ కూడా చేయమని ఆయన సందేశం ఇవ్వడం జరిగిందండి.
తప్పకుండా మీ ఇన్పుట్స్ అన్నీ ఇస్తేనే ఈ సిటీలో మరింత గ్రీన్.
అలాగే మిగతా స్టాల్స్ని కూడా ఆయన సందర్శించారు. ఇందులో భాగంగానే న్యాచురల్ ప్రొడక్ట్స్ అయినటువంటి నాహా ప్రొడక్షన్ కూడా ఆయన చూసి వాటి నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెళ్ళారు. అలాగే ముందు రోజు ఏర్పాట్లో భాగమైనటువంటి అందరూ ఎలా ఉత్సాహంగా పాల్గొన్నారు, సిటీజీ మెంబర్స్ వాళ్ళ యాక్టివ్నెస్ని తెలపడం కోసం behind the screen, behind the program, ఎంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి వీళ్ళందరూ చేయి చేయి కలిపి ఒకరి నుంచి ఒకరు సాయం చేసుకోవడం ద్వారా అందరూ ఈ ప్రోగ్రాన్ని ఇంత బాగా సక్సెస్ చేయగలిగారండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సహాయం ద్వారా ఈ ప్రోగ్రాంకి బాగా చేయూతనందించి ప్రోగ్రాన్ని ఎంత బాగా సక్సెస్ చేశారండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళు, సహాయం చేసిన వాళ్ళు, అలాగే ప్రతి యాక్టివిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలండి. ఎందుకంటే ఈ ప్రోగ్రాం ఇంత బాగా సక్సెస్ అవ్వడానికి ప్రతి ఒక్కరి శ్రమ, కృషి, అలాగే వాళ్ళ పార్టిసిపేషన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మీట్లు కానీ అలాగే మేళాలు కానీ ఎన్ని పెట్టినా కానీ ఇంతే ఉత్సాహంతో తప్పకుండా దాన్ని సక్సెస్ చేయగలరండి. అలాగే వచ్చే 5వ మేళాలో ఇంకా ఎక్కువ మంది రైతులు ఎక్కువ మంది పాల్గొంటారని ఆశిద్దాం. అలాగే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ సిటీజీ మెంబర్స్ని సంప్రదించండి. అలాగే ఈ గ్రూప్ని తప్పకుండా ఎక్కువ మంది ఫాలో అవుతూ అందరూ ఇందులో జాయిన్ అవ్వాలని కోరుకుంటూ సైన్ ఆఫ్. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొచ్చి దయచేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.